ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, నాగబాబు గుండెపోటుతో అకాల మృతి, సీనియర్ నేత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మామిడి కుదురు మండలం గోకర్ణ మఠం గ్రామానికి చెందినటువంటి టీడీపీ సీనియర్ నాయకులు ముత్యాల నాగబాబు 46 సంవత్సరాలు అనగా గుండెపోటుతో మృతి చెందారు. గోవిందమాలలో ఉన్న నాగబాబు ఉదయం నిత్య పూజ నిర్వహించిన అనంతరం గుండెపోటుకు గురయ్యారు. అతన్ని ఆసుపత్రికి తరలిస్తుండగా మధ్యలోనే చనిపోయారని చెప్పేసి స్థానికులు తెలిపారు. నాగబాబు పలువురు సంతాపం అయితే తెలియజేయడం జరిగింది. సీనియర్ నేత నాగబాబు మృతి పట్ల పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులు తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. ఎలలేని సేవ చేశారని, టీడీపీ నేతకు సంబంధించి కీలక పాత్ర పోషించారని టీడీపీ సీనియర్ నేత ముత్యాల నాగబాబు 46 సంవత్సరాలు గుండెపోటుతో.